డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పానింగపల్లి గ్రామంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనంతరం వృద్ధులకు, వికలాంగులకు రగ్గులు పంపిణీ చేశారు. క్రిస్మస్ వేడుకల్లో భాగంగా పల్లి శేషారావు జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు వృద్ధులకు నూట యాభై రగ్గులు పంపిణీ చేశారు. అలాగే పదవ తరగతిలో ఉత్తమ ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు నగదు పంపిణీ చేశారు. అనంతరం గ్రామ పెద్దలను సన్మానించారు. ఈ కార్యక్రమంలో బిషప్ ఆనంద్ కుమార్, పాస్టర్ నవీన్, ప్రతాప్, అచ్యుతరామారావు, మణికుమారి, శాంతకుమారి, వెన్నెల పాస్టర్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
పల్లి మణికుమార్ గారు, అలాగే రామారావు గారు, ప్రతాప్ గారు ముగ్గురు వచ్చి ఉన్నాను. నీతిపూడి నాగరాజు గారు, కోటి చిన్న గారు, బల్లా జనార్దన్ గారు, పాము అబ్బులు గారు, కుంచే నాగరాజు గారు, మచ్చ అచ్చారావు గారు, పులుగుల సూర్యరావు గారు. రగ్గులండి, రగ్గులండి. మీరు మీరు ఇవ్వండి. అన్నయ్య
ఈ కార్యక్రమం ఏమిటంటే పెద్దలను గౌరవించుకోవడం అనేది మాకు మా ముగ్గురికి ఒక ఆలోచన వచ్చింది. అందు గురించి మరి వీళ్ళు మా చిన్నప్పుడు మమ్మల్ని ఎంతో తృప్తి కోసం పెద్దవాళ్ళని గౌరవించుకోవాలని, ఇప్పుడు చూస్తే ఏమో దూరం అయిపోతున్నారు, దూరం చేసుకుంటున్నాము. అలా కాకుండా అందరితో పాటు మేము, మాతో పాటు అందరూ ఈ ఊర్లో మేము పుట్టినందుకు మమ్మల్ని వీళ్ళు చిన్నతనంలో మమ్మల్ని ఎంతో ప్రేమగా చూసుకున్నారు. అంటే చాలామంది ఈ ఊర్లో చాలామంది చేసుకున్నాము, అదే చూశారు. కానీ అందరికీ ఒకసారి చేయలేము కాబట్టి ఒక్కో సంవత్సరం అలా కొంతమందిని సన్మానించుకోవాలనేసి మేము నిర్ణయించుకున్నాం మేము ముగ్గురుముని.
క్యాలెండర్లు ఇచ్చి ఉన్నారు కనుక వెన్నెల మీ అందరికీ ఈ వాగ్దానాల్ని అందజేస్తుంది.